హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో healthy and tasty lunch box రెసిపీని చూపించబోతున్నాను. అదేంటో చెప్పమంటారా? కరివేపాకు రైస్ అండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు గనుక లంచ్ బాక్స్లో ఈ రైస్ చేసి పెట్టినట్లయితే లంచ్ బాక్స్ ఇట్టే ఖాళీ చేస్తారనమాట, అంత బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్లు కందిపప్పు, రెండు టీ స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే రెండు టీ స్పూన్లు మినపప్పుని యాడ్ చేసుకుని ఈ పప్పులన్నింటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. వీటిని వేయించేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. ఇలా చేయడం వలన పప్పులన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. ఇప్పుడు ఇందులోకి ఐదారు ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు నుంచి ఒక కప్పు వరకు ఫ్రెష్ కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. మనకందరికీ తెలిసిన విషయమే, కరివేపాకులో చాలా పోషకాలు ఉంటాయి. కానీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం కూడా కరివేపాకుని ఏరు పడేస్తాము. ఇలా కరివేపాకు రైస్ లాంటివి అప్పుడప్పుడు చేసుకున్నట్లయితే దీంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా చక్కగా ఒంటికి పడతాయి. అలాగే ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక చింతపండు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమం అంతా కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూపించిన విధంగా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా అదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే మూడు టీ స్పూన్ల వరకు పల్లీలను యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. పల్లీలు చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతుందంటే ఇదంతా కూడా చక్కగా కుక్ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనికోసం నేను ముందుగానే రైస్ కుక్ చేసి పెట్టుకున్నాను. అందులో కాస్త ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇలా చేయడం వలన అన్నం పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్నో పోషకాలతో నిండిన ఈ కరివేపాకు రైస్ చేసుకోవడం చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. అంతేకాదు పిల్లలైతే లంచ్ బాక్స్ని ఇట్టే ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.